బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా డిమాండ్ చేశారు. తొండంగిలో నిర్వహించిన వైసీపీ శ్రేణుల విస్తృత స్థాయి సమావేశంలో దాడిశెట్టి రాజా మాట్లాడుతూ చంద్రబాబు స్వార్థ ప్రయోజనాలను విడనాడి రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయాలన్నారు. తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు కేంద్రంలో కీలకమని ఆయన గుర్తు చేశారు. రాష్ట్రానికి జీవనాడైన పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడం వల్ల రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయన్నారు. ఈ పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించకుండా చంద్రబాబు కేంద్రాన్ని ఒప్పించాలన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం చంద్రబాబును కాదని చేసేదేమీ లేదని దాడిశెట్టి రాజా స్పష్టం చేశారు.
ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను నాలుగు సంవ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఈ రాష్ట్రానికి నువ్వు ఏదన్నా మంచి చేస్తావని ఆశపడుతున్నారు. ఇది నాలుగోసారి నువ్వు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికంటే ఇంత మంచి నెంబర్ గేమ్ ఎప్పుడు రాలేదు. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా chandrababu naidu గారి ఎంపీల మీద ఆధారపడి వచ్చింది. chandrababu naidu గారు కళ్ళు ఎర్ర చేస్తే కేంద్రానికి ఇబ్బందికర పరిస్థితులు వచ్చేస్తాయి. chandrababu naidu గారు మనసు పెట్టి ఈ రాష్ట్రానికి నేను మంచి చేయాలని డిసైడ్ అయితే చంద్రబాబును ఆపేవాడు ఎవడు ఉండడు. పోలవరం ఎత్తు డిజైన్ చేసింది కానీ లేకపోతే దాన్ని క్రియేట్ చేసిన రాజశేఖర రెడ్డి గారు, జగన్ గారు కూడా మొన్నటి వరకు కూడా వర్క్ చేసింది ఫిఫ్టీ పర్సెంట్ పైన అబౌవ్ వర్క్ చేశారు. నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్ల ఎత్తుకి పోలవరం ఆల్రెడీ సగం వర్క్ అయ్యి ఉంది. chandrababu naidu గారు మాట్లాడకపోవడం వల్ల నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్లకి ఎత్తు తగ్గించారు. అంటే దాన్ని పోలవరం ప్రాజెక్ట్ అంటారు, బ్యారేజ్ అంటారు. మనం ధవళేశ్వరం బ్యారేజ్ అంటామా, అలా పోలవరం బ్యారేజ్ అంటారు. దయచేసి ఒకసారి ఆలోచించండి, ఈ రాష్ట్ర భవిష్యత్తు తరాల గురించి ఆలోచించండి. మీరు ఖచ్చితంగా పోలవరం ఎత్తు మీరు తగ్గించకూడదని ఒక మాట అంటే చాలు, కేంద్రం దిగి వచ్చేస్తుంది. ఎందుకంటే కేంద్రానికి మీ అవసరం ఉంది కాబట్టి. లాస్ట్ టైం మేము ఎందుకు చేయలేదు తెలుసా? ఈ నెంబర్ గేమ్లో మాకు కుదరలేదు. భగవంతుడు మీకు ఆయాచితంగా అదృష్టం ఇచ్చాడు. ఈ రాష్ట్ర ప్రజలు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు మిమ్మల్ని. మీరు ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలన్న మనసు మీకుంటే ఖచ్చితంగా చెయ్యాలి. మీరు పోలవరం ఎత్తు ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదని చెప్పాలి. అదేవిధంగా ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా తేవాలి. ఎందుకంటే మీ మీద ఆధారపడి ఉన్నారు, మీరు చెప్తే వింటారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రజలు నాలుగు సార్లు నన్ను ముఖ్యమంత్రిగా చేశారు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజల మీద నాకు విశ్వాసం ఉంది, నేను ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడతానన్న మా మనసులో ఉంటే ఖచ్చితంగా ఈ రెండు చేయించాలి మీరు.